అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఇదేంది పొద్దు పొద్దున్నే నెయ్యి చూపిస్తుంది లావణ్య అనుకుంటున్నారా? ఇంట్లో నెయ్యి చేశానండి. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఎంత ఈజీగా చేసేయచ్చు మన ఇంట్లో ఉన్న వాటితోనే. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉండారు అందరూ? నేనైతే ఈరోజు మంచి ఆవు నెయ్యి తయారు చేయబోతున్నాను. ఇది వచ్చేసి ఆవు పాలు మీగడ, అంటే నేను పెరుగులో మీగడ కాదు, ఇది పాలల్లో మీగడ. బాగా కాంచేసిన తర్వాత నైట్ కాంచి పెట్టేస్తాను. పొద్దున్నే తీసి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పైన మీగడంతా ఇలా వచ్చుద్ది. దీన్ని నేను మిక్సీ జార్లో బాగా కొంచెం ఐస్ వేసి మిక్సీలో పడితే ఈ విధంగా వెన్నలాగా వస్తుంది. దీన్ని ఒక 3-4 సార్లు వాటర్లో క్లీన్ చేసుకుంటే ఇలా వచ్చుద్ది ఈ సాఫ్ట్గా. దీన్ని మళ్ళీ ఒక 2 టైమ్స్ వాటర్లో క్లీన్ చేసుకుంటే ఈ విధంగా వెన్నపూస వస్తుంది. దీన్ని కరిగించుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి. ఎప్పుడు పెరుగు మనం అంత చేయలేం కదా. చిన్న చిన్న ఇళ్ళల్లో 1 లీటర్ పాలు తీసుకుంటే రోజు వచ్చే కొద్దిగా మీగడని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు స్వచ్ఛమైన నెయ్యి, ఆవు నెయ్యి తయారవుతుంది. పిల్లలకి, మనకు అన్నిటికి కూడా వాడుకోవచ్చు, దేవుడికి వాడుకోవచ్చు, ఇలాగా ప్రసాదాలకు వాడుకోవచ్చు. మనం అప్పటికప్పుడు మంచి నెయ్యి కూడా దొరకడం లేదండి. బయట దొరికే కల్తీ నెయ్యితో తినడం కంటే ఇలా పాలల్లోని మీగడ తీసుకొని ఈజీగా మనము నెయ్యి అయితే తయారు చేసుకోవచ్చు. ఎలా చేయాలో కూడా మీకు ప్రాసెస్లో చూపిస్తాను, చూస్తూ ఉండండి. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీరు మళ్ళీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే ఆల్ అనే ఆప్షన్ని చూస్ చేసుకోండి. అంతే అండి, ఇది వచ్చి మనకు స్వచ్ఛమైన నెయ్యి అయితే తయారైపోతుంది. స్టవ్ పైన పెట్టి బాగా మరిగించాలి. ఇలాగే స్టోర్ కూడా చేసుకొని కావాల్సినప్పుడంతా కూడా మనము దీన్ని వేడి చేసుకుంటే నెయ్యి అయితే వచ్చేస్తుంది. పూర్వకాలము నెయ్యిని ఇలా మట్టి కుండల్లో వేసి పాలు, పెరుగు, పాలు బాగా నిప్పుల పైన కాంచి ఆ పాలల్లో తోడు పెడితే అది వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి సేమిరి అంటారు మా పక్క చిత్తూరు సైడు, ఆ సేమిరి తీసుకొచ్చి ఆ పాలల్లో వేస్తే అది తోడవుతుంది, గడ్డ పెరుగు అవుతుంది ఎల్లో కలర్లో. అది పొద్దున్నే ఉదయాన్నే లేచి పిల్లలకి పెరుగన్నము, పెద్దవాళ్ళు కూడా పెరుగన్నం తింటూ ఎంతో హెల్తీగా ఉండేవారు. ఇదంతా కూడా గుడ్ ఫ్యాట్ అనమాట. ఈ గుడ్ ఫ్యాట్ మనం తీసుకుంటూ ఉంటే బ్యాడ్ ఫ్యాట్ అనేది కూడా రిమూవ్ అవుతుంది. ఎప్పుడైతే మనం గుడ్ ఫ్యాట్ ఇవ్వడం వల్ల ఆల్రెడీ పేరుకుపోయి ఉండే బ్యాడ్ ఫ్యాట్ కూడా రిమూవ్ అవుతూ వస్తుంది.
బ్రెయిన్కి 60% ఫ్యాట్ అయితే అవసరం మన బాడీలో ఉండే ఫ్యాటు. అది ఇలా గుడ్ ఫ్యాట్ ఇచ్చినామంటే హెల్దీగా నెయ్యి తినడం, అందరూ అంటారు నెయ్యి తింటే ఓవర్ వెయిట్ వచ్చేస్తాము, బాడీ ఫ్యాట్ పెరిగిపోతుంది అంటారు. వాస్తవానికి నెయ్యి తీసుకోవడం వల్ల చాలా గుడ్ ఫ్యాట్ వస్తుంది. అది కూడా మనము కల్తీ లేని నెయ్యి అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి తయారు చేయడం అనేది పెద్ద సమస్య అయిపోయింది అందరికీ. బిజీ షెడ్యూల్లో ఉన్న దాంట్లోనే మనం చిన్న చిన్న మార్పులు చేసుకుంటే హెల్దీ లైఫ్ లీడ్ చేయొచ్చు. ఇది ఇప్పటికి 4-5 సార్లు వాటర్లో తీసుకున్నాను. ఇదంతా వేస్ట్ అనమాట. ఇదంతా పాల రూపంలో వేస్ట్ అయిపోతుంది. ఇది వన్ టైప్ ఆఫ్ వెన్న. దీన్ని కూడా మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటుంటే ఈ వాటర్ అంతా కూడా పాలు, మనం అంతో ఎంతో పాలు కూడా వస్తుంది కదండి మీగడ తీసినప్పుడు. ఈసారి నేను పాలల్లో మీగడ ఎలా తీయాలో మీకు చెప్తాను, చూపిస్తాను. ఆ విధంగా చేసుకోండి. సిటీస్లో ఉండే వాళ్ళకి కుదరదు కదా అంటారు. రోజు చేయడం వల్ల ఏం పెద్ద వర్క్ అయితే కాదండి. వీకెండ్స్లోనే సాటర్డే చేసుకుంటే మనకు వారానికి ఒకసారి ఒక పావు వచ్చినా కూడా మనకు నెయ్యి మనకు సరిపోతుంది, వారానికి సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ అలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ తీసేసాను. ఇలా వాటర్ మంచినీళ్ళు అయితే, అంటే వామ్ వాటర్, అంటే ఎక్కువ కూల్ వాటర్ కాదు, అలా అని హాట్ వాటర్ కాదు, వామ్ వాటర్ ఇలా వేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఇట్లా కలుపుతూ ఉంటే వాటర్ సపరేట్గా, వెన్న సపరేట్గా వచ్చేస్తుంది. ఇలా ఒక 4-5 సార్లు అలా క్లీన్ చేసుకోవాలి. ఈ వేస్ట్ అంతా కూడా పోతుంది. ఈ వెన్నపూసలో రాగి పిండి వేసి పిల్లలకి తినిపించవచ్చు, పిట్టు తయారు చేయొచ్చు, చాలా బాగుంటుంది. బయట దొరికే బటర్ అమ్ముతారు కదా క్యూబ్స్లో, అలా కూడా చేసుకోవచ్చు మనం. ఈ ఐస్ ట్రేస్ ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో, ఐస్ ట్రేస్, అందులో పెట్టేసి కూడా మనము ఏ విధంగా షేప్ అయినా మనం చేసుకోవచ్చు. ఇలా ఇలా అంటూ ఉంటే ముద్దకు వచ్చేస్తుంది. వావ్, భలే ఉంది కదా. ఇప్పటి వరకు నన్ను బాగా సపోర్ట్ చేసిన మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా thank you, thank you so much. ఇంకా సపోర్ట్ చేయండి. ఏదో సాధించాలని, ఏదో గుర్తింపు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. దానికి మీ వంతు కృషిగా, మీ వంతు సాయంగా హెల్ప్ చేయండి.
ఇలా తీసిన నెయ్యినంతా ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని సపరేట్ చేసుకోవాలి. చూసారా, చాలా వచ్చింది. ఇదంతా కూడా ఇప్పటికి చాలాసార్లు క్లీన్ చేసి ఫైనలైజ్ చేసినాను. ఇంకా ఎక్స్ట్రా వాటర్ కూడా వస్తుంది. ఈ వాటర్ కూడా మనం ఇలా వంపేసుకున్నామంటే తొందరగా అవుతుంది. ఇది సిమ్లోనే పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లోనే పెట్టి మనం మరిగించుకోవాలి. ఇలా తీసుకున్న బాణల్ని మనం స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని ఇలా గరిటెతో కదుపుతూ ఉండాలి. కదుపుతూ ఉంటేనే, లేకపోతే మాడిపోతుంది. ఇక్కడే మనం జాగ్రత్తగా ఉండాలి. నెయ్యి చేయడం అంటే అంత ఈజీ ఏం కాదు. తెలుసుకుంటే, ఆ టిప్స్ తెలుసుకుంటే ఈజీనే, తెలియకపోతే ప్రాబ్లం అవుతుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా కొద్ది క్వాంటిటీలో ట్రై చేయండి, మీకు బెస్ట్గా వస్తుంది. అంటే వారానికి ఒకసారి వారమంతా కలెక్ట్ చేసుకోండి. పాలు బాగా మరిగించండి, వారమంతా కలెక్ట్ చేసుకోండి. పైన మార్నింగ్ టైంలో మీకు ఇంకా ఈజీగా చెప్పాలంటే కాంచి అలాగే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసినాక మార్నింగ్ చూడండి. మార్నింగ్ లేవగానే ఆ ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఆ వెన్నని తీసి ఒక బౌల్లో వేసుకోండి.
చూసారా, ఈ విధంగా అయిపోయింది.
అలా వారమంతా కలెక్ట్ చేసుకోండి.
ఇది ఇంకా కాసేపు ఉంచాలి.
వారానికి ఒకసారి అది తీసేసి మిక్సీ జార్లో వేసుకొని ఐస్ క్యూబ్స్ వేసి కొంచెం మామూలు వాటర్ వేసి బాగా మిక్సీ పట్టుకోండి.
ఆ తర్వాత మనము స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోవచ్చు.
అంతే. కడిగేసి ఒక 4-5 సార్లు ఇలా వెన్నలాగా తీసుకొని మరిగించుకోండి. అంతే. చూసారా, నెయ్యి అయితే పైన తేలుతా ఉంది. అంటే పూస పూసకి అంటారు కదా, అలాగా నెయ్యి అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ ప్రాసెస్లో మిస్ అయింది ఏమి అంటే, నేను కొన్ని మునగాకు చిగుళ్ళు, కొన్ని కరివేపాకు చిగుళ్ళు యాడ్ చేశాను. దానివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా స్ట్రైనర్తో వేరే గిన్నెలో పెట్టుకొని బాగా వడగట్టుకోవాలి. పైన అదంతా వస్తుంది కదా డస్ట్ లాగా, అదంతా రిమూవ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనకు కావాలి వాడుకోవాలి అనుకుంటే చిన్న డబ్బాలో వేసుకొని దాన్ని మరిగించుకొని వాడుకోవచ్చు. వేడి వేడి అన్నంలో వేసుకోవచ్చు, కర్రీస్లో వాడుకోవచ్చు. నేనైతే అరిసెలు కూడా చేస్తానబ్బా. చూసారా ఎంత నెయ్యి వచ్చిందో, అబ్బబ్బబ్బా నాకైతే ఎంత బాగుందో. ఇల్లంతా గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుంది అసలు. అంటే ఇది చిందిపోతుందని వేరే బౌల్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఒక డబ్బాలోకి యాడ్ చేస్తాను. స్వచ్ఛమైన ఆవు నెయ్యి టొట్టడాయిన్. చూస్తా అంటేనే నోరు ఊరిపోతుంది కదా.
మనం తాగే పాలల్లోనే ఇంత నెయ్యి వస్తుంది. పెరుగుతో కూడా, పెరుగులో ఉన్న మీగడ తీసి కూడా చేస్తారు. అది నాకు అంత క్వాంటిటీలో నేను పెరుగు అయితే చెయ్యను. సో నేను పాలల్లోనే ఎప్పుడూ చేస్తాను. మా అమ్మ అలాగే చేసేది. దాదాపు 2 లీటర్స్ వచ్చిందండి, 1.5 లీటర్ పైన వచ్చింది. నాకు ఇది ఒక బాగా తినేసి బాగా వంటలు చేసేస్తే 3 మంత్స్లో అయిపోతుంది. అంతే అండి, నెయ్యి అయితే అయిపోయింది. చూసారా? మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. మీరు కూడా ఇలాంటి నెయ్యి కావాలనుకుంటే నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, మీకు కూడా నెయ్యి వస్తుంది. Thank you, thank you so much.